వశిష్ఠుడు జనక మహారాజుతో కార్తీక పురాణంలోని పదకొండవ రోజు కథను ఈ విధంగా చెప్పడం ప్రారంభించారు. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో శ్రీహరిని ఎవరైతే అవిసె పూలతో పూజిస్తారో వారికి చంద్రాయన ఫలం కలుగుతుంది. గరికతోనూ దర్భాలతోనూ పూజించిన వారు పాప విముక్తులై వైకుంఠాన్ని పొందుతారు. రంగురంగుల వస్త్రాన్ని శ్రీహరికి సమర్పించిన వారు మోక్షాన్ని పొందుతారు. కార్తీక స్నానం చేసి విష్ణు సన్నిధిన దీపం ఉంచేవారు, Karthik puranam చదివిన వారు, విన్నవారు కూడా పాపములు నశించి వైకుంఠానికి చేరుతారు. ఇందుకు ఉదాహరణగా సర్వపాపాలను నశింపచేసేది ఆయురారోగ్యదాయిని అయిన ఒక కథను వినిపిస్తాను, వినండి అని ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టాడు. కళింగ దేశంలో మందారుడనే ఒక బ్రాహ్మణుడు స్నాన సంధ్య వందనాలన్నిటినీ విడిచిపెట్టి ఇతరుల ఇళ్లలో కూలి పని చేస్తూ ఉండేవాడు. అతనికి పరమస్వాధ్వి అయిన సుశీల అన్న పేరున్న భార్య ఉండేది. భర్త ఎంత దుర్మార్గుడు అయినా కూడా ఆమెకు అతని పట్ల గౌరవమే తప్ప ద్వేషం అన్నది ఉండేది కాదు. ఆమె ఎల్లప్పుడూ పాతివ్రత్య ధర్మమును పాటిస్తూ ఉండేది. కొన్నాళ్లకు మందరుడు తనకు వచ్చే తక్కువ ధనంతో జీవించడం కష్టమని భావించి దారులు కాచి బాటసారులను కొట్టి వారి నుండి ధనాన్ని అపహరిస్తూ కాలం గడపసాగాడు. ఆ దొంగ సొత్తును ఇరుగు పొరుగు దేశాలకు తీసుకెళ్లి అమ్మి ఆ సొమ్ముతో కుటుంబ పోషణ చేసేవాడు. ఒకసారి దొంగతనానికి దారి కాచి ఉన్న మందరుడు దారిని వెళ్తున్న ఒక బ్రాహ్మణుని పట్టుకొని అక్కడ మర్రి చెట్టుకు కట్టేసి అతని వద్ద ఉన్న ధనాన్ని దోచుకున్నాడు. ఇంతలో అటుగా వచ్చిన పరమక్రూరుడైన ఒక వేటగాడు ధనం దోచుకున్న మందరుణ్ణి, ధనం పోగొట్టుకుని బందీగా ఉన్న బ్రాహ్మణుడిని ఇద్దరినీ చంపి ఆ మొత్తం ధనాన్ని అపహరించుకొని పోయాడు. అదే సమయానికి నరవాసనను పసిగట్టి అక్కడకు ఒక పులి వచ్చింది. వేటగాడు పులిని చంపడానికి దానితో కలబడ్డాడు. కానీ కొద్దిసేపటికి పులి, వేటగాడు ఇద్దరూ చనిపోయారు. అలా మరణించిన విప్రుడు, మందరుడు, పులి, వేటగాడు నలుగురు యమలోకం చేరి నరకబాధలు అనుభవించసాగారు. ఇక్కడ భూలోకంలో భర్త మరణవార్త తెలియని మందరుని భార్య సుశీల మాత్రం నిత్యం అతన్నే ధ్యానిస్తూ ధర్మబుద్ధితో, హరిభక్తితో, సజ్జన సాగత్యంతో జీవిస్తూ ఉండేది. ఒకరోజు ఎల్లప్పుడూ హరినామ సంకీర్తన చేసేవాడు, సకల ప్రాణికోటి యందు భగవంతుని దర్శించే ఒక మునీశ్వరుడు సుశీల ఇంటికి వచ్చాడు. ఆమె శ్రద్ధాభక్తులతో అతనికి భిక్ష వేసి, అయ్యా, నా భర్త పని మీద పొరుగు ఊరికి వెళ్ళాడు, ఇంట్లో లేరు, నేను ఏకాకిని, ఆయన ధ్యానంలోనే కాలం గడుపుతున్నాను అని చెప్పింది. అందుకా ముని, అమ్మాయి బాధపడకు, ఈరోజు కార్తీక పౌర్ణమి, ఇది మహాపర్వదినం. ఈరోజు సాయంకాలం నీ ఇంట్లో పురాణ కాలక్షేపం ఏర్పాటు చెయ్యు. అందుకోసం ఒక దీపం చాలా అవసరం. దీపానికి తగినంత నూనె నా దగ్గర ఉంది. నీవు వత్తిని ప్రముదను సమర్పించినట్లయితే దీపం వెలిగించవచ్చు అని అన్నాడు ఆ ముని. సుశీల ఆ ముని మాటలకు సరేనని వెంటనే గోమయంతో ఇల్లంతా అలికి పంచరంగుల ముగ్గులు పెట్టింది. దీపారాధన కోసం పత్తిని శుభ్రం చేసి రెండు ఒత్తులు చేసి ముని వద్ద ఉన్న నూనెతో వాటిని వెలిగించి శ్రీహరికి సమర్పించింది. అప్పుడు ఆ ముని ఆ శ్రీహరిని దీపంతో పూజించి మనశ్శాంతి కోసం పురాణ పఠనం ఆరంభించాడు. సుశీల పరిసరాల ఇళ్లకు వెళ్ళి వారందరినీ పురాణ శ్రవణానికి ఆహ్వానించింది. అందరితో పాటు తాను కూడా ఏకాగ్రతతో ఆ పురాణాన్ని విన్నది. తర్వాత ఆమెకు శుభాశీస్సులు అందించి మునీశ్వరుడు వెళ్ళిపోయాడు. ప్రతినిత్యం శ్రీహరి పూజ చేయటం వల్ల క్రమం క్రమంగా ఆమె జ్ఞాని అయ్యి కొంతకాలానికి మరణించింది. వెంటనే అక్కడికి శంఖచక్రములను ధరించి చతుర్బాహువులు, పద్మాక్షులు, పీతాంబరధారులు అయిన విష్ణుదూతలు దివ్య విమానాన్ని తెచ్చి సుశీలను వైకుంఠానికి తీసుకువెళ్లారు. అందులో వెళ్తున్న సుశీల మార్గమధ్యంలో వచ్చిన నరకం నందు నరకబాధలు పడుతున్న తన భర్తను మరి ముగ్గురిని కూడా గుర్తించి విమానాన్ని ఆపించి అందుకు గల కారణం ఏమిటో తెలియచేయమని విష్ణుదూతలను కోరింది. అందుకు వారు, అమ్మా, నీ భర్త అయిన మందరుడు బ్రాహ్మణుడు అయి కూడా వేదాచారాలు మరిచి కొన్నాళ్ళు కూలీగా మరి కొన్నాళ్ళు దొంగై దుర్మార్గుడైనందువల్ల ఇలా నరకాన్ని అనుభవిస్తున్నాడు. అతనితో పాటే ఉన్న మరో బ్రాహ్మణుడు మిత్రదోహి. మిత్రుణ్ణి చంపి అతని ధనంతో పరదేశాలకు పారిపోతూ నీ భర్త చేత బంధితుడయ్యాడు. అతని పాపాలకు గాను అతడు నరకం పొందాడు. మూడోవాడు వేటగాడు. నీ భర్తచే బంధించబడిన బ్రాహ్మణ్ణి నీ భర్తను కూడా చంపి పాపాన్ని కూడగట్టి నరకానికి చేరాడు. ఇక నాలుగవ జీవి ఒక పులి. ఆ పులి కూడా పూర్వం పాపం వల్ల నరకం చేరింది. వీరి నరకయాతన కారణాలు ఇవమ్మా అని వివరంగా చెప్పారు. అప్పుడు సుశీల విష్ణుదూతలను చూసి, ఏ పుణ్యం చేసినట్లయితే వాళ్లకు ఆ నరకం నుండి విముక్తి కలుగుతుందో చెప్పండి అని కోరింది. అప్పుడు విష్ణుదూతలు, కార్తీక మాసంలో నువ్వు ఆచరించిన పురాణ శ్రవణ ఫలితాన్ని ధారపోయటం వల్ల నీ భర్త పురాణం వినమని చెప్పడానికి నువ్వు ఇంటింటికి వెళ్ళి ప్రజలను పిలిచిన పుణ్యాన్ని ధారపోయటం వల్ల మిత్రదోహి అయిన ఆ విప్రుడు పురాణ ప్రవచనం కోసం వెలిగించిన దీపానికి నువ్వు సమర్పించిన రెండు ఒత్తుల పుణ్యాన్ని సమంగా దారిపోయటం వల్ల వేటగాడు, పులి నరకం నుంచి ముక్తి పొందుతాయి అంటూ వివరించారు. అలా వాళ్ళు చెప్పగానే సుశీల ఆయా పుణ్యాలను దారపోయటం వల్ల ఆ నలుగురు కూడా నరకం నుంచి విముక్తులై దివ్య విమానాలను ఎక్కి సుశీలను అనేక విధాలుగా ప్రశంసిస్తూ మహాజ్ఞానులుగా పొంది ముక్తి పథానికి చేరుకున్నారు. కనుక ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో చేసే పురాణ శ్రవణం వల్ల హరిలోకాన్ని తప్పనిసరిగా పొందుతారని తెలుసుకో.
అని చెబుతూ వశిష్ఠ మహర్షి పదకొండవ రోజు కథను ముగించారు.